ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు మనం చక్కటి సత్సంగ కాలక్షేపాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సత్సంగాలు మానవుడి యొక్క మానసిక వికాసానికి ఎంతగానో తోడ్పడతాయి. సాధారణంగా మనం చేసే యోగాసనాలు, ప్రాణాయామం, అలాగే పాటించే ఆహార నియమాలు, ఇవన్నీ భౌతికంగా మన శరీరాన్ని పద్ధతిగా ఉంచుతాయి, సౌష్ఠవంగా ఉంచుతాయి, ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. అయితే ఈ భౌతికమైనటువంటి ఆరోగ్యం స్థిరంగా ఉండాలి అంటే మానసిక సమతుల్యత కూడా ఎంతో అవసరం. మానసిక ఆరోగ్యం బాగలేకపోతే శారీరక ఆరోగ్యం కూడా బాగుండదు. కాబట్టి మానసిక ఆరోగ్యాన్ని మనం పొందాలి అంటే ఏ తరహా జీవన విధానం మనకు కావాలి, ఏ తరహా ఆలోచన విధానం మనకు కావాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ ప్రపంచం అంతా కూడా ఆశతో నిండి ఉంటుంది. ఆశతో నిండిన ఈ ప్రపంచంలో ఆశయాలతో జీవించడం చాలా కష్టం. అయితే ఆశలు పెరిగే కొద్దీ మనిషి యొక్క మానసిక సమతుల్యత దెబ్బతింటూ ఉంటుంది. ఆశయాలు ఉన్నవారి యొక్క మనస్సు చాలా స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఆశయా బధ్యతే లోకే కర్మణ బహుచింతయా ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగృత జాగృత. ఆశాపాశంలో చిక్కుకుంటే ఈ మానవ జీవితం అనేది రోజు రోజుకి తెలియకుండానే గడిచిపోతూ ఉంటుంది. అనుభవం పెరిగిందనుకుంటాం, కానీ ఆయుష్ తరిగిపోతూ ఉంటుంది. ఇది గమనించుకోవడం లేదు సమాజం. మన ప్రాచీన కాలపు భారతీయ ధార్మిక విలువలు చాలా గొప్పగా ఉండేవి. ప్రాచీన కాలపు ధార్మిక విలువల్లో గనక మనం జీవిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాం. అందుకనే సమాజాన్ని ఇప్పుడు మనం గమనించినప్పుడు చాలామంది ఆహారాన్ని గురించి చెప్పే వక్తలు ఉన్నారు, ఆహార సంబంధమైనటువంటి జాగ్రత్తలు తీసుకునే శ్రోతలు ఉన్నారు. కానీ మానసిక పరివర్తన మాత్రం రావడం లేదు. ప్రవచనకర్తలు ప్రవచనాలు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఆ ప్రవచనం బాగుంది అని ఒక కళాస్వరూపాన్ని ఆస్వాదించినట్టుగా ఆస్వాదించడమే తప్ప ఆ ప్రవచనంలో ఉన్నటువంటి మౌలికాంశాలు ఏమిటి అనేది మనిషి విశ్లేషణ చేసుకుని ఆచరణలో పెట్టే ఒక అభ్యాస విధానం లేదు. అందుకని మనం యోగం ద్వారా ఒక మాసమంతా శ్రద్ధాసక్తులతో యోగాభ్యాసాన్ని అభ్యాసం చేస్తూ గురు వచనాన్ని కూడా వింటూ క్రమంగా మన యొక్క మానసిక స్థితిని కూడా మార్చుకునేటటువంటి ఒక బృహత్తరమైన ప్రయత్నాన్ని చేస్తున్నాం. ఇది వాంఛనీయమైనటువంటి పరిణామం. ఇది ఎంతో అవసరం ఇవాల్టి సమాజానికి. ప్రాచీన కాలపు జీవితాన్ని, ప్రాచీన కాలపు నాగరికతని మరలా ఇప్పుడు మనం తెచ్చుకోవటం సాధ్యం కాదు. అయినప్పటికీ కూడా ప్రాచీన కాలపు మానవ జీవిత విలువల్ని మాత్రం మనం ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే పాటించడానికి, గుర్తించడానికి, ఆచరించడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకసారి ఆలోచన చేస్తే పూర్వకాలంలో దేవాలయాలకు వెళ్ళిన తర్వాత దైవదర్శనం చేసుకుని ఆ మండపంలో ప్రశాంతంగా కూర్చొని ఇలా భావన చేసేవారు. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వర. అనాయాసేన మరణం ఏం కోరుకుంటున్నావంటే మేడలు, మిద్దెలు, బంగారం, వస్తువులు, హోదాలు ఇవి కాదట, సునాయాసంగా లభించే మరణం నాకు కావాలి అన్నారు. నిజానికి అలాంటి మరణాన్ని పొందటం కంటే ఉత్తమమైన ఫలితం జీవితానికి మరొకటి ఉండదు. యాతనలు అనేక రకాలుగా అనుభవిస్తూ పొందేటటువంటి మరణం జీవించి ఉండగానే పొందేటటువంటి నరకం. అందువల్ల అనాయాసేన మరణం, అనాయాసం హాయిగా ప్రశాంతంగా మనలో ఉన్నటువంటి ఆ ప్రాణమనే శక్తిని మనమే స్వచ్ఛందంగా ఇవ్వగలిగేటంత ప్రశాంతంగా ఉండాలి మరణం. వినా దైన్యేన జీవనం. మానవ జీవితానికి బాల్యం తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటుంది. యవ్వనం మాత్రం స్వతహాగా తన ప్రయత్నంతో తాను జీవిస్తాడు. మళ్ళీ వృద్ధాప్యం ఇతరుల మీద ఆధారపడి ఉంటుంది. ఇలా వినా దైన్యేన జీవనం, మన జీవితం దీనస్థితిలో ఇతరుల మీద ఆధారపడినటువంటి స్థితిలో ఉండకుండా ఉండాలి. దేహాంతే తవ సాన్నిధ్యం, ఈ దేహాన్ని చాలించిన తరువాత పరమేశ్వర నీ సన్నిధికి నన్ను తీసుకువెళ్ళు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, మరలా మరలా ఈ జన్మచక్రంలో పరిభ్రమించకుండా ప్రశాంతంగా నీ సాన్నిధ్యానికి నన్ను తీసుకువెళ్ళు అని ప్రార్థించే సంప్రదాయం భారతదేశంలో ఉండేది. అంటే భగవంతుడి ఎదుట మనం ఒక పెద్ద కోరికల చిట్టా పెట్టి ఇవన్నీ తీర్చమని అడగడం కాకుండా చాలా చక్కగా అనాయాసేన మరణం ఇది కావాలి అన్నారు. ఇది చిన్న మాటలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మాట వెనుక ఎంతో గాఢమైనటువంటి లోతైనటువంటి యోగం దాగి ఉంది. ఏ మనిషికైనా సరే అనాయాసైన మరణం లభించాలి అంటే ఆ మరణానికి పూర్వం అతను అభ్యాసం కూడా చేయాలి. ఆసనాలు, ప్రాణాయామం, ఆహార నియమాలు, ఆధ్యాత్మిక చింతన, గురుభక్తి, దైవభక్తి అనే ఈ ఉత్తమమైనటువంటి సాధనా మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిని నిత్యం అభ్యాసం చేసేవారికి మాత్రమే ఇలాంటి వరం లభిస్తుంది. అందువల్ల మనం చేసేటటువంటి యోగాభ్యాసం ఒక భౌతికమైన సాధారణమైన వ్యాయామం కాదు. ఇందులో ఆధ్యాత్మిక విలువలు అనంతంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మానసిక సమతుల్యత అనేది సాధించకపోతే ఇవన్నీ కూడా వ్యర్థ ప్రయత్నాలుగా మిగిలిపోతాయి. రెండు రకాల ఆలోచనలు సమాజంలో నడుస్తూ ఉన్నాయి. ఒకటేమిటి అంటే అసలు భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధానం. దేవుడు ఎక్కడున్నాడు, ఉంటే మన కంటికి ఎందుకు కనపడ్డు అనే తరహా విధానం ఒకటి నడుస్తూ ఉంది. రెండోది, బోలెడన్ని కోరికల్ని మెదడు నిండా పెట్టుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ కోరికలు చిట్టా విప్పి ప్రార్థనలు చేసి అవి తీర్చుకోవడానికి మొక్కుబడులు పెట్టుకునే ఒక పెద్ద భిక్షాటన లాంటి కార్యక్రమం చేసే ఒక బృందం కూడా సమాజంలో ఉంది. అయితే ఈ రెండో బృందాన్ని సంస్కరించుకోవచ్చు. మొదటి బృందం వాళ్ళకి చక్కటి సమాధానం ఏమిటి అంటే, దేవుడు అసలు ఎక్కడున్నాడు, ఎందుకు ఈ ప్రార్థనలు చేయాలి అనేది. మరి యోగానికి దైవానికి ఏమైనా సంబంధం ఉందా అంటే, యోగం యొక్క అంతిమ పరమార్థం మోక్షం కదా. మోక్షం అంటే ఈ కోరికల వలయంలో నుండి బయటపడి శాంత చిత్తాన్ని పొందడం. ఆ శాంత చిత్తం పొందినప్పుడు దైవత్వం యొక్క భావన మనకే తెలుస్తుంది, ఆ అనుభూతి మనకే తెలుస్తుంది. అక్కడ దాకా మనం చేరుకోవాలి. అయితే ఎక్కడున్నాడు భగవంతుడు? యోగం ఎందుకు, దేవాలయాలు ఎందుకు, అర్చనలు ఎందుకు అంటే, ఆ భగవంతుడు ఒకవేళ సర్వాంతర్యామి అయితే ఆయన మనకి ఎందుకు కనపడటం లేదు అనే ఒక ప్రశ్న కూడా మనకి ఉదయిస్తూ ఉంటుంది. కానీ ఒకటి చూడండి, మన శరీరంలో అవయవాలు ఉన్నాయి. మన తల ఉంది, మెడ ఉంది, ఛాతి ఉంది, హస్తాలు ఉన్నాయి, ఉదర భాగం ఉంది, ఊరు భాగం ఉంది, కాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మరి మనం అన్నిటినీ చూస్తున్నాం, కానీ మన ముఖాన్ని మనం మన కళ్ళతో చూసుకోగలమా? ఒకసారి ప్రశ్నించుకుంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల్ని, ప్రపంచాన్ని చూసే మనం మన ముఖాన్ని మన కళ్ళతో ప్రత్యక్షంగా చూసుకోలేం. ఇదేమిటి చాలా విచిత్రంగా ఉందే. కళ్ళు మనవే, ముఖం మనదే, కానీ మన కళ్ళతో మన ముఖాన్ని చూసుకోలేకపోతున్నాం. మన ముఖాన్ని చూసుకోవడానికి అద్దం అనేటటువంటి ఒక ఆధారాన్ని స్వీకరిస్తున్నాం. ఆ అద్దాన్ని శుద్ధిగా ఉంచి దానిపైన ఒక చిన్న దీపం కూడా పెట్టుకొని మన ముఖాన్ని ఆ అద్దంలో అందంగా ఉందా, వికారంగా ఉందా, ఏం సరి చేసుకోవాలి అనేది కూడా చూసుకొని ఆనందపడుతూ ఉంటాం. అంటే మన ముఖంలో ఉన్నటువంటి మన కళ్ళే మన ముఖాన్ని చూడలేక ప్రాణం లేని ఒక అద్దాన్ని ఆధారంగా చేసుకున్నాయి. అట్లాగే ఆలయం అనేది శరీరం లాంటిది. ఆ ఆలయంలో ఉన్న దేవతా విగ్రహం మనిషి చేసిందే అయినప్పటికీ కూడా అద్దంలో మన ముఖాన్ని మనం చూసుకున్నట్లుగానే ఆ దేవతా విగ్రహంలో మనం ఆ దైవత్వాన్ని దర్శిస్తూ మనోనిగ్రహాన్ని పొందుతాము. ఇది భారతీయ ఆరాధనా విధానంలో ఉన్నటువంటి ఒక గొప్ప విశేషం. అందుచేత మనం ఎప్పుడూ కూడా హేతుబద్ధంగా ఆలోచించాలి. ఆ హేతుబద్ధతలో కూడా ప్రామాణికత్వం ఉండాలి. ఇటీవలి కాలంలో సమాజాన్ని నిశితంగా పరిశీలిస్తే ఆరోగ్యం పట్ల చక్కటి అవగాహన, ఆసక్తి పెరిగాయి. అయితే చాలా తమాషా అయిన విషయం ఏంటంటే అనవసరమైనటువంటి కోరికలను మాత్రం వదులుకోవడం లేదు. ఆదివారం వచ్చింది అంటే మాంసభక్షణం, మద్య సేవనం లాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఆదివారం అంటే ఆదిదేవుడు సూర్య భగవానుడు, ఆదిత్యుడు, ఆయన పేరు మీద ఏర్పడినటువంటిది ఆదివారము. సూర్య ప్రభావం అమితంగా ఉంటుంది. చాలా పశ్చిమ దేశాల్లో కూడా, పరమతాల్లో కూడా ఆదివారం రోజు ఉపవాస ప్రార్థనలు ఉంటారు. దురదృష్టవశాత్తు మన సంస్కృతిలో ఆదివారం సెలవు రావడం వల్ల ఆ రోజు అమితంగా ఆహారాన్ని తీసుకోవటం లాంటివి చేస్తూ ఆరోగ్యాన్ని, దైవానుగ్రహాన్ని కోల్పోతున్నారు. కానీ మన అదృష్టం కొద్దీ యోగాభ్యాసులుగా ఉండడం వల్ల ఈ యోగంలో ఆదివారం సత్సంగాలు శాంతియుతంగా సద్భావాలతోటి, గురు ప్రవచనాలతోటి, శుద్ధ సాత్వికమైన ఆహారంతో గడవడం అది మన పూర్వజన్మ సుకృత విశేషం. కాబట్టి యోగం అనేది మనకు ఒక సన్మార్గాన్ని నేర్పడమే కాకుండా మనకి జీవితం పట్ల అవగాహనను కూడా చక్కగా కలిగిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇంకోటి ఏమిటి అంటే సమాజం రకరకాల ప్రతిస్పందనలను మనకు అందిస్తూ ఉంటుంది. ప్రతిదానికి మనం బాధపడటమో, పొగిడితే ఆనందపడటమో కాకుండా ఒక నిగ్రహ స్థితిని జీవితంలో అలవాటు చేసుకోవాలి. వివేకానంద స్వామి మనందరికీ బాగా తెలుసు. ఆ స్వామివారు తన తోటి సన్యాసులతో బాల్యంలో ఉన్నప్పుడు భిక్షాటనకు వెళ్ళారు. భిక్షాటనకు వెళితే వారి యొక్క భిక్షా పాత్రలో సగం పాడైపోయిన అరటిపండు, కొన్ని బియ్యము ఒక ఇంటికి వెడితే ఆ ఇల్లాలు తీవ్రంగా దూషించింది. ఈ మొత్తాన్ని తీసుకొని వారు ఆశ్రమానికి వచ్చాక ఆ తోటి మిత్రుడైనటువంటి సన్యాసి ఏడవడం మొదలుపెట్టాడు. స్వామివారు అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, చూశావా వివేక, మనకు ఎంత ఇబ్బందికరమైన దీనస్థితి ఏర్పడిందో, ఆ ఇల్లాలు భిక్షను ఇవ్వకపోగా అనేక రకాలుగా మనల్ని దూషించింది. ఆ మాటలు తలుచుకొని నాకు ఏడుపు వస్తోంది, నా గుండె కరిగిపోతుంది అన్నారు. అప్పుడు స్వామివారు అన్నారు, ఒకసారి భిక్షాపాత్రలో ఏమున్నాయో తీయమన్నారు. ఏమున్నాయి? సగం పాడైన అరటిపండు ఉంది. ఆ అరటిపండు సగభాగాన్ని ఆవుకు పెట్టేద్దాం. బియ్యం ఉన్నాయి, ఆ బియ్యాన్ని వండుకొని అన్నం తిందాం. ఈ రెండు తప్ప భిక్షాపాత్రలో ఏం లేవు కదా. ఆవిడ తిట్టిన తిట్లు భిక్షాపాత్రలో లేవు కదా. అలాగే ఆ తిట్లు అక్కడే మనం వదిలేసి వచ్చాం, మనకవేవి వర్తించవు అంటే ఆ శిష్యుడు విని చాలా ఆనందించి తన దుఃఖాన్ని పోగొట్టుకున్నాడు. సమాజంలో వచ్చే ప్రతిస్పందనలు అనేక రకాలుగా ఉంటాయి. వాటన్నిటికీ మనం దుఃఖపడకూడదు. ఎవరైనా ప్రశంసిస్తే సంతోషపడాలే తప్ప గర్వపడకూడదు. అలాంటి జీవన విధానం అందించే ఈ యోగాన్ని విడవకుండా అభ్యాసం చేయాలి అని కోరుకుంటూ అందరికీ శుభం కలుగుగాక. స్వస్తి.